Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే మేము Srisailam trip అయితే వెళ్తున్నామని చెప్పాను కదా. ఇప్పుడు శ్రీశైలం వెళ్ళే మధ్యలో కోటప్పకొండ వెళ్ళి అక్కడ దేవుణ్ణి దర్శనం చేసుకొని నెక్స్ట్ మేము శ్రీశైలంకి అయితే బయలుదేరాము. మా ఆఫ్టర్నూన్ 1:30 2 అట్లా అయిపోయిందనమాట. అందుకని చెప్పేసి మధ్యలో ఒక చోట ఆపుకొని ఫుడ్ పార్సిల్ తీసుకొని మధ్యలో ఆపుకొని ఫుడ్ తింటున్నాం అనమాట. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా కూడా మీకైతే వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఇక్కడైతే పార్సిల్ తీసుకున్నామండి. తీసుకొని ఫుడ్ అయితే నేను తింటున్నాను. మా వారు, వేదాంశి, మా తమ్ముడు మొత్తం వాళ్ళ ముగ్గురు అయితే తినేశారనమాట. ఇక్కడ వేదాంశి అల్లరి భరించలేక కిందకు వెళ్తే రోడ్డు మీదకి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. అందుకని చెప్పేసి కారు మీద ఇట్లా ఆడిపిస్తూ ఉన్నారనమాట. తమ్ముడు మా వారిద్దరూ ఆడిపిస్తూ ఉన్నారు. ఇంకా దాని మీదకి ఎక్కడానికి తెగ ట్రై చేస్తూ ఉందన్నమాట. ఈ మధ్య వేదాంశికి అల్లరి బాగా ఎక్కువైపోయిందండి. చూడండి, మేము ఇక్కడ కారు మీద మా వారు వేదాంశి అని పేరే వేయించారనమాట. యాక్చువల్గా మేము వేదాంశికి మేము కొనిచ్చిన గిఫ్ట్ అండి కారు అయితే. తన కోసం అని చెప్పేసి మేము కారు కొన్నాము. ఇప్పుడు కారు మీద అక్కడ పడుకొని ఇంకా ఎంత అల్లరి చేయాలో అంత అల్లరి చేస్తుంది. నేనైతే చెప్పాను కదా మేము శ్రీశైలం ఎందుకు వెళ్తున్నామని చెప్పేసి. నాకు మొక్కు ఉందండి, మొక్కు కోసం అని చెప్పేసి మేము బయలుదేరుతున్నాం అనమాట. యాక్చువల్గా సండే వెళ్తున్నాము. మండే మార్నింగ్ మాకు 6కి అభిషేకం టికెట్స్ అయితే మేము బుక్ చేసుకున్నాము. మాకు ఒక్కరోజు హాలిడే పెట్టుకుంటే సరిపోతుందని చెప్పేసి సండే అయితే బయలుదేరాము. మార్నింగ్ మేము బయలుదేరేసరికి 9 అయిపోయింది, 9:30 అయిపోయింది అనమాట. కోటప్పకొండకి అక్కడికి వెళ్ళేసి వచ్చేసరికి 12, 12:30, 2 అయిందనమాట. ఇక్కడ ఆపుకొని మేము ఫుడ్ అయితే తింటున్నాము. తినేసి కొంచెం సేపు బ్రేక్ తీసుకుంటున్నాము. ఈ కంటిన్యూగా వెళ్తే వేదాంశి ఉండదండి, అల్లరి ఎక్కువ చేసేస్తుంది అనమాట. తనని పట్టుకోవడం కూడా చాలా కష్టమైపోతుంది. ఎప్పుడు మనం హోటల్స్లో ఇంట్లో తింటే కాదండి, ఎప్పుడు అప్పుడప్పుడు ఇలా రోడ్డు మీద అట్లా నేచర్ని చూస్తూ తినడము చాలా బాగుంటుంది. ఎప్పుడు పెద్ద పెద్దవే కాదండి, చిన్న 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 విషయాలే చాలాసార్లు చాలా ఆనందాన్ని కలిగిస్తూ ఉంటాయి. నేను అలాంటివన్నీ నమ్ముతాను. ఒక్కరోజు ఎంజాయ్ చేసి వదిలేసేదానికంటే రోజు చిన్న చిన్న విషయాలకి ఆనందపడడం నాకు చాలా బెటర్ అని నాకు అనిపిస్తుంది అనమాట. ఇవన్నీ చూడండి, చుట్టుపక్కలన్నీ పొగాకు అవన్నీ వేశారు. ఇంకా అవన్నీ వేసి మేము అవన్నీ చూసుకొని తినేసాక మేము మళ్ళీ బయలుదేరామన్నమాట. ఇక్కడి నుంచి బయలుదేరితే మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 4:30, 5 అయిపోయిందండి.
ఫుల్ ఘాట్ రోడ్లు అనమాట. ఇక్కడ వెళ్ళడానికి మా వారు ఒక్కరే అయితే మేము డ్రైవింగ్లో ఇబ్బంది పడేవాళ్ళము. ఇంక అందుకే తమ్ముని కూడా తీసుకెళ్తున్నాము. ఇద్దరికి డ్రైవింగ్ వచ్చు, ప్లస్ తమ్ముడికి డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ బాగుందన్నమాట. అందుకని చెప్పేసి ఫుల్ ఎండ అయితే ఎక్కువ వచ్చేస్తుందండి. బయట అంతా చూడండి చెట్లు అవన్నీ ఎండిపోయేసి చాలా వేడిగా ఉందన్నమాట. మేము యాక్చువల్గా వెళ్ళడం కూడా అందుకే. ఇప్పుడైతే శ్రీశైలం ఎంటర్ అయిపోయామండి. ఇక్కడ కార్కి 50 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. 50 తీసుకున్న తర్వాత ఇప్పుడు మేము ఘాట్ రోడ్లోకి అయితే ఎంటర్ అయ్యాము. ఇంకా వెళ్ళడానికి ఇక్కడ నుంచి ఘాట్ రోడ్లోనే 40 కిలోమీటర్స్ అనమాట. ఆల్మోస్ట్ ఆల్ 2 అవర్స్ టైము మాకు ఇక్కడే పట్టింది. అందరికీ తెలిసిందే కదా, ఇక్కడ ఘాట్ రోడ్ కూడా వన్ వే రోడ్ అండి. చాలా కేర్ఫుల్గా డ్రైవింగ్ అయితే చేయాలి. మనం బస్సులో వెహికల్లో వెళ్ళడం వేరు, మనం ఓన్ డ్రైవింగ్ వెళ్ళేటప్పుడు మాత్రం చాలా భయంగా టెన్షన్గా ఉంటుందన్నమాట. ఈ టెన్షన్లో నాకు అసలు నిద్ర కూడా పట్టలేదు. ఇంకా తర్వాత మార్చి అవన్నీ దాటితే ఫుల్ ఎండలు ఎక్కువ ఉంటాయి, ఇంక మళ్ళీ వెళ్ళలేమని చెప్పేసి. అదీ కాక మార్చి 1 నుంచి మార్చి 11 వరకు ఇక్కడ శివరాత్రి బ్రహ్మోత్సవాలు చేస్తారు. ఇక్కడ ఫుల్ హెవీ రష్ ఉంటుంది. మాకు టికెట్స్ అవి కూడా దొరకవని చెప్పేసి మేము ముందే ప్లాన్ చేసుకున్నామన్నమాట. ఏవైనా కూడా మనము ఇప్పుడు ఏ దేవుడి దర్శనానికి వెళ్ళినా కూడా ఆన్లైన్ బుకింగ్ చాలా బెటర్ అండి. నేను ఈ మధ్య చాలా టెంపుల్స్కి అయితే వెళ్ళాను. అవి వెళ్ళిన ప్రతి చోట అంతే, మనం ఆన్లైన్ బుకింగ్ టికెట్స్ చేసుకొని వెళ్ళడం బెటర్ అనమాట. ఏమన్నా అభిషేకం కానీ దర్శనంకి కానీ అలా వెళ్ళడము. టెంపుల్స్లో ఇంతకు ముందులా లేదండి, ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా హెవీ రష్ అనమాట. ఈ కరోనా తర్వాత జనాలు కూడా చాలా ఎక్కువైపోయారు. మేమైతే ఇక్కడ శ్రీశైలం చిన్నగా వచ్చేసామండి. ఇక్కడ ఆల్మోస్ట్ 5 అయిపోయింది అనమాట. ఈ మధ్యలోనే ఇక్కడ శిఖరము, సాక్షి గణపతి అవన్నీ, పాలధార, పంచదార అవన్నీ అయితే ఇక్కడ బోర్డ్స్ అయితే ఉన్నాయి. సరే వెళ్ళేటప్పుడు వద్దామని చెప్పేసి ఇప్పుడైతే వెళ్తున్నాము. మేము యాక్చువల్గా త్వరగా బయలుదేరింది ఎందుకంటే శ్రీశైలంలో నైట్ 9 అయితే వెహికల్స్ని పైన రోడ్డు మీదకి అలౌ చేయరు అనమాట. డోర్నాల దగ్గరే స్టాప్ చేసేస్తారు. ఇంకా ఎవరైనా వెళ్ళేటప్పుడు కొంచెం ముందు కానీ లేకపోతే నైట్ 9 నుండి మార్నింగ్ 6 వరకు పైకి అయితే అలౌ చేయరండి. ఏ వెహికల్ని అలౌ చేయరు. అక్కడ యానిమల్స్ అన్నీ నైట్ టైం తిరుగుతూ ఉంటాయంట. అందుకని చెప్పేసి మేము యాక్చువల్గా అందుకే ముందు బయలుదేరాము. అట్లీస్ట్ 6 కల్లా, 6 అంటే చీకటి పడేలోపు మేము పైన ఉండాలని చెప్పేసి వెళ్ళాము. ఎందుకంటే ఘాట్ రోడ్లు కదా, మన ఓన్ డ్రైవింగ్, పాపని తీసుకొని వెళ్ళేటప్పుడు రిస్క్ అస్సలు చేయకూడదని చెప్పేసి మేము ఎక్కడికి వెళ్ళినా కూడా అట్లే వెళ్తుంటాము. మ్యాక్సిమం చీకటి అవి పడకుండా ఉండేలాగే చూసుకొని బయలుదేరుతూ ఉంటామన్నమాట. మనం వెళ్ళేటప్పుడైతే పర్లేదు, కానీ పిల్లల్ని తీసుకెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా అన్నీ చూసుకొని అయితే ఎక్కడికి వెళ్ళినా వెళ్ళాలి. ఇప్పుడైతే శ్రీశైలం అయితే ఎంటర్ అయ్యామండి. ఇక్కడ అన్నీ ఎక్కడ పట్టినా కూడా బోర్డు మీద రాసున్నారనమాట.
శివరాత్రి బ్రహ్మోత్సవాలు అని చెప్పేసి ప్రతి దగ్గర అనమాట. ఇప్పుడిప్పుడే అన్ని లైటింగ్స్ అవన్నీ స్టార్ట్ అవుతున్నాయి. మార్చి 1 నుంచి మార్చి 11 వరకు ఎవరైనా కూడా ఇక్కడ శ్రీశైలం వెళ్ళాలనుకునే వాళ్ళు దర్శనంకి కానీ అభిషేకంకి కానీ దేనికైనా టికెట్స్ అయితే బుక్ చేసుకొని వెళ్ళండి. మామూలుగా వెళ్తే మాత్రం చాలా ఇబ్బంది పడతారనమాట. ఇక్కడ మేము వెళ్ళామండి. చూడండి, ఇక్కడ కాకతీయ కమ్మ సత్రం అని ఉంది. మేము యాక్చువల్గా ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా ఇక్కడే స్టే చేసాము. ఇక్కడే మేము టికెట్స్ అవి తీసుకోవాలన్నమాట. యాక్చువల్గా దీనికి కొంచెం ముందుకెళ్తే కొత్త బిల్డింగ్ ఉంది. పార్కింగ్, కార్ పార్కింగ్ అలా ఉన్న వాళ్ళకి వేరే బిల్డింగ్ ఇస్తారు, లేకపోతే కార్ పార్కింగ్ లేని వాళ్ళకి ఈ బిల్డింగ్ ఇస్తారనమాట. ఈ బిల్డింగ్ ఏంటంటే చాలా ఓల్డ్ అనమాట. ఇప్పుడు ఇక్కడ వెళ్తుంది ఇది న్యూ బిల్డింగ్ అండి. బోల్డ్ అంతా స్పేస్, రూమ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడైతే ఇంకా సరే అని చెప్పేసి రూమ్కి వెళ్ళి లగేజ్ అంతా అక్కడ పెట్టేసుకొని బయటకు వచ్చామండి. మా వారి వాళ్ళు బట్ వైట్ అభిషేకంకి వెళ్ళాలంటే కంపల్సరీ వైట్ అండ్ వైట్ అయితే ఉండాలి. శ్రీశైలంలో గర్భగుడిలోకి వెళ్ళి అభిషేకం చేయించుకోవాలంటే కంపల్సరీ అనమాట. మా వారు అవి తీసుకోవాలని చెప్పేసి తమ్ముడు ఇద్దరు, అందుకని టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. చూడండి, ఇప్పుడే ఇంకా బ్రహ్మోత్సవాలకి లైటింగ్ మొత్తం స్టార్ట్ అయిపోతుందన్నమాట. ఇప్పుడే నైట్ టైం కదా, చాలా చాలా కలర్ఫుల్గా ఉందన్నమాట. చాలాసేపు అక్కడే ఉండేసి ఇంకా అక్కడ ఉండేసి అక్కడికి వెళ్ళి కొంచెం ముందుకెళ్ళి ఇటు సైడ్ కొంచెం ముందుకెళ్తే ఇది యాక్చువల్గా ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇక్కడ నుంచి ఎవరిని లోపలికి అలౌ చేయరు, ఎందుకంటే మ్యాక్సిమం VIP దర్శనము అలాంటి వాళ్ళని మాత్రమే ఇక్కడ నుంచి అలౌ చేస్తారు. ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే మనకి టెంపుల్లోకి వెళ్ళడానికి ఆ వే అయితే ఉంటుంది. మేము ఇక్కడ ఉండేసి కొంచెం సేపు ఆ లైటింగ్ అవన్నీ చూసేసి బట్టలు అవి వైట్ అండ్ వైట్ బట్టలు అవి తీసేసుకొని అక్కడి నుంచి వచ్చేసాము. యాక్చువల్గా 1500 దర్శనం టికెట్, 1500 అభిషేకం టికెట్, 5000 టికెట్స్ అవి ఉంటాయండి అభిషేకంకి. 1500 అయితే ఇక్కడ అది ఏంటంటే అలంకార మండపంలో పూజ చేసి మనకి గర్భగుడిలో వాటర్ ఇస్తారనమాట. అండ్ గర్భగుడిలో మనం డైరెక్ట్గా మన చేత అభిషేకం చేయనిస్తారు. ఇదేంటంటే మనకి ఏ క్యాస్ట్కి ఆ క్యాస్ట్ సపరేట్గా సత్రాలు ఉంటాయండి. ఇక్కడైతే మేము కమ్మ సత్రం తీసుకున్నాము. ఇక్కడ ఏంటంటే ఫుడ్ అన్నీ ఫ్రీ అండి. మనం వెళ్ళేటప్పుడు డొనేషన్ ఎంతైనా ఇమ్మని చెప్పేసి అడుగుతూ ఉంటారనమాట. ఫుడ్ అయితే బాగుంటుంది, మనం తినొచ్చు అనమాట. మేము వెళ్ళేసి రూమ్కి వెళ్ళేసి పడుకొని మార్నింగే లేచామండి. మాకు 6కి దర్శనం, మేము ప్రదోషకాలం దర్శనం కావాలని చెప్పేసి మేము మార్నింగ్ 6కి దర్శనంకి టికెట్ అయితే చేసుకున్నాము. మేము మార్నింగ్ 6కి స్టార్ట్ అయిపోతే మేము టెంపుల్లో నుంచి బయటకు వచ్చేసరికి ఆల్మోస్ట్ ఆల్ 9:30 అయిపోయిందండి.
మాకు అభిషేకం టికెట్ మేము 1500ది తీసుకున్నాము. యాక్చువల్గా 5000ది కానీ తీసుకుంటే డైరెక్ట్ గర్భగుడిలోనే పూజ అభిషేకం రెండూ జరుగుతాయి. అదే 1500 అభిషేకం టికెట్ కానీ తీసుకుంటే అలంకార మండపంలో పూజ చేస్తారు, గర్భగుడిలో అభిషేకం చేయిస్తారనమాట. అది డిఫరెన్స్. దర్శనంకి 500 రూపీస్, 300 రూపీస్ అవన్నీ ఉంటాయి. శీఘ్ర దర్శనము, స్పర్శ దర్శనము అనేవి సపరేట్గా ఉంటాయి. మేమైతే ఆన్లైన్ బుకింగ్ అయితే చేసుకున్నాము, చేసుకొని వెళ్ళాము. ఇప్పుడైతే అభిషేకము అన్నీ పూజ అవన్నీ దర్శనం బాగా అయిందనమాట. అభిషేకము పూజ అవన్నీ అయిపోయిన తర్వాత మేమైతే బయటకైతే వచ్చేసాము. బయటకు వచ్చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం తినలేదండి. వేదాంశి అయితే ఆ టైంలో లేచింది కదా, పూజ స్టార్ట్ అయ్యేసరికి నిద్రపోయింది. తర్వాత పూజ అయిపోయి దేవుడి దగ్గరికి దర్శనానికి వెళ్ళేటప్పుడు లేస్తుంది. ఎక్కడైనా కూడా వేదాంశి ఏ టెంపుల్కి వెళ్ళినా దేవుడిని చాలా బాగా చూస్తుందన్నమాట. అదొక్కటే నాకు తనలో బాగా నచ్చుతుంది. అల్లరి ఏమీ చేయదు టెంపుల్స్కి ఎక్కడికి వెళ్ళినా కూడా. ఇక్కడైతే మార్నింగ్ వెళ్ళేసి ఇంకా దర్శనము అవన్నీ పూజ అన్నీ అయిపోయిన తర్వాత మేము బయటకు వచ్చాము. యాక్చువల్గా తమ్ముడికి 9:30కి దర్శనంకి టికెట్ తీసుకున్నాను అనమాట. తమ్ముడు కూడా దర్శనంకి వెళ్ళేశాడు. మేము వెళ్ళేసి బ్రేక్ఫాస్ట్ అవన్నీ తినేసి రూమ్కి అయితే వెళ్ళాము. ఇట్లా మా శ్రీశైలంలో నేను నా మొక్కు అయితే తీర్చుకున్నాను అనమాట. ఇంకా ఈ మొక్కు అయిపోయిందండి. ఇంకా లాస్ట్ ఇంకొక మొక్కు ఉందన్నమాట, అది అక్కడే అమ్మవారి గుళ్ళో, అది కూడా త్వరలోనే వెళ్తాను. ఇంకా అన్ని టెంపుల్స్ అయితే ఆల్మోస్ట్ ఆల్ నా మొక్కులన్నీ తీర్చేసుకున్నానండి. మళ్ళీ సమ్మరు అన్నీ కలిసి వస్తాయి కదా. ఇప్పుడైతే ఇంక రూమ్కి వెళ్ళి స్నానాలు అవి చేసి మళ్ళీ ఫ్రెష్ అయ్యేసి ఇంకా రిటర్న్ అవుదామని చెప్పేసి నేను ఇక్కడ దేవుడికి ఇంట్లోకి దీపారాధన ప్రమిదలు తీసుకుందామని చెప్పేసి, దీపారాధన కుందెన్లు తీసుకుందామని చెప్పేసి ఇక్కడికైతే షాప్కి అయితే వచ్చాను. ఇంకా అవన్నీ అవి ఇవి తీసేసుకొని ఇంకైతే రిటర్న్ అయ్యాము. నెక్స్ట్ వచ్చే వీడియోలో నేను శ్రీశైలంలో షాపింగ్ చేశాను. ఆ షాపింగ్ శ్రీశైలంలో ఏమేమి దొరుకుతాయో షాపింగ్ వీడియో, ప్లస్ వచ్చేటప్పుడు ఈ బాల త్రిపురాంతకం కూడా వెళ్ళామన్నమాట. అవన్నీ కలిపి నెక్స్ట్ వచ్చే వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను.